Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి ఎంతో స్పెషల్ అయిన Telangana లో one of the special recipe అనమాట. ఉప్మాలలో వెరైటీస్ చాలా ఉంటాయి కదా, దానిలో భాగంగా మనం మక్క పిండితో ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈరోజు రెసిపీ అనమాట. అది ఎంత ఈజీగా ఎంత టేస్టీగా చేసుకోవచ్చో ఒకసారి రెసిపీ అనేది చూసేద్దామా మరి. అయితే దానికోసం మనకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఒకసారి చెక్ చేద్దాం. దానికి కావాలి మనకు సింపుల్ ఐటమ్స్ అనమాట. కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొత్తిమీర, గార్లిక్, అలాగే ఉల్లిగడ్డ అనమాట. ఇవన్నీ కూడా చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ 2 గ్లాసుల మక్కపిండి జల్లించి పెట్టుకున్నాను అనమాట. దీనిలోకి పోపు సామాన్ కూడా అవసరం అవుతుంది. దానికోసమని ఆవాలు, జీలకర్ర, పల్లీలు, వీలైతే శనగపప్పు కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇవి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ప్రిపరేషన్లోకి వెళ్దామా. జల్లించుకున్న పిండి మాత్రం జల్లించడం మర్చిపోవద్దు. ఆ తర్వాత బాండీ పెట్టేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అది వేడైన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర బాగా వేయాలి. అది వేగితేనే టేస్ట్ అనమాట. ఆ తర్వాత పల్లీలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి కొంచెం కలర్ రాగానే పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇక్కడ మనం ఎల్లిగడ్డ చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడ యాడ్ చేసుకోవాల్సింది ఏంటంటే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నట్లయితే ఆయిల్లో ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుందన్నమాట. మనం ఎన్ని యాడ్ చేస్తే అంత టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుందన్నమాట. సింపుల్గా టేస్టీగా ఉండాలనుకుంటే మాత్రం ఈ రెసిపీని ఫాలో అయిపోండి. నేను ఇక్కడ 2 కప్స్ నేను పిండి తీసుకున్నాను కాబట్టి 2 కప్పుల వాటర్ వేసుకోవచ్చు. ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఇలా మసిలించాలి. అంటే ఇలాగా ఎసరు అనేది మరగాలన్నమాట. మరిగిన తర్వాత మనం ఇందులో ఇప్పుడు యాడ్ చేసుకోవాలి మక్కపిండి. అది కూడా మంట తగ్గించుకొని మక్కపిండి కొంచెం కొంచెంగా వేస్తూ ఉండలు కట్టకుండా మనం దీన్ని నీట్గా కలుపుకోవాలన్నమాట. ఉండలు కట్టకుండా ఫాస్ట్గా కలిపేస్తూ ఉండాలి. కలిపినట్లయితే చాలా టేస్టీ అండ్ ఈజీ రెసిపీ అనేది మనకు రెడీ అవ్వడం జరుగుతుంది. ఈ మధ్యలో కూడా మనం కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవచ్చు. కలపడం మాత్రం అడుగు అంటనివ్వకుండా, అడుగు పట్టకుండా కలపాలన్నమాట. ఇలాగా మనం ఇక్కడ ఎంత సింపుల్గా, ఈజీగా, తొందరగా, చాలా హెల్తీ అనమాట. ఇది అనేది చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. రెసిపీ ఫైనల్లీ రెడీ అయిపోయింది. Thank you for watching.